Hello everyone, this is Dr. Sushma Saralla, consultant homeopath and clinical nutritionist at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్. అంటే మన బాడీలో ఒకవేళ endometriosis వస్తే ఏమేం చేంజెస్ అనేవి జరుగుతాయి, ఎలా ప్రాసెస్ అవుతుంది డిసీజ్ అనేది చూద్దాం. సో మనకు ఆల్రెడీ డిస్కస్ చేసినట్టే ఈ లోపల ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఉంటుంది, అది ఆల్రెడీ మనం పాథాలజీలో డిస్కస్ చేసుకున్నాం. సో ఈ లోపల లేయర్ ఒకవేళ రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ కానీ, కాజెస్లో చెప్పిన వాటి దేని వల్ల అయినా కానీ, ఇక్కడ ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర కానీ, ఓవరీస్ దగ్గర కానీ, ఇంకెక్కడైనా బాడీలో ఎక్కడైనా లాడ్జ్ అయితే దాన్ని మనం endometriosis అని అంటాం. ఇలా లాడ్జ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే బాడీలో ఆల్రెడీ ఎండోమెట్రియల్ టిష్యూకి ఒక రకమైన లక్షణం ఉంటుంది. ఏంటి అని అంటే హార్మోన్స్ అటు ఇటు అవ్వడం వల్ల మనకి మెన్సెస్ కన్నా ముందు పెరుగుతుంది టిష్యూ, మెన్సెస్ అప్పుడు కిందకి ఇట్లా షెడ్ అయిపోతుంది, బ్లడ్ అనేది వస్తుంది. ఒకవేళ అది యూట్రస్ లోపల జరిగితే పర్వాలేదు, ఓవరీస్ కానీ ఫెలోపియన్ ట్యూబ్స్ కానీ ఇంకెక్కడైనా బాడీలో జరిగితే బ్లడ్ అనేది ఎటు నుంచి బాడీ నుంచి బయటికి వెళ్ళాలనేది తెలియకపోవడం వల్ల సో బాడీ ఏం చేస్తుంది అని అంటే, ఇది ఎండోమెట్రియల్ టిష్యూ అని అనుకోండి, ఇది పెరుగుతుంది హార్మోన్స్తో పాటు. పెరగడంతో పాటు ఇంకొకటి ఏంటి అని అంటే ఇది బ్లడ్ వెజల్స్ని కూడా పెరగడానికి హెల్ప్ చేస్తుంది, దాన్ని యాంజియోజెనిసిస్ అని అంటారనమాట. సో ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేయాలి, ఇది యూట్రస్ లోపల ఉండాలి. ఇది యూట్రస్ బయట ఉన్నప్పుడు బాడీ ఇది మనకి ఫారెన్ సబ్స్టెన్స్ కింద ట్రీట్ చేసి దాన్ని ఎలిమినేట్ అనేది చేయాలి. కానీ బాడీలో ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం వల్ల, ఇమ్యూనిటీ డిస్ఫంక్షన్ వల్లనో, ఆటోఇమ్యూన్ డిజీజ్ వల్లనో దీన్ని డిస్ట్రాయ్ చేయడం అనేది జరగదు. దీనివల్ల ఎక్కువ ఇన్ఫ్లమేషన్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ ఎండోమెట్రియం అనేది లేయర్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. మన బాడీని మనమే మెల్లమెల్లగా డిస్ట్రాయ్ చేసుకుంటూ వస్తామన్నమాట ఈ endometriosis లో బాడీ చేంజెస్ లో జరిగేటివి అనమాట. దాంతోపాటు ఈ ఎండోమెట్రియల్ టిష్యూ ఈ కొత్తగా ఫామ్ అయిన బ్లడ్ వెజల్స్ సరిగ్గా లేకపోవడం వల్ల డిస్రప్ట్ అయితే దాని లోపలికి కూడా వెళ్ళిపోయి బ్లడ్ వెజల్స్ నుంచి మొత్తం బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో బాడీ చేంజెస్లో ఏమేమి చూస్తామంటే ఫస్ట్ ఎండోమెట్రియం ఒక దగ్గర లాడ్జ్ అవుతుంది. లాడ్జ్ అయిన తర్వాత ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ని రిలీజ్ చేస్తుంది. ఇమ్యూన్ కాంప్లెక్సెస్ వస్తాయి కానీ డిస్ట్రాయ్ చేయవు. సో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళలో ఇది కామన్గా కనిపిస్తుంది. యాంజియోజెనిసిస్ అంటే బ్లడ్ సెల్స్ అనేవి డెవలప్ అవుతాయి, లోపల బ్లడ్ సెల్స్ లోపల నుంచి ఎండోమెట్రియల్ టిష్యూ అనేది ఇంకొక వేరే చోట ఎక్కడైనా లాడ్జ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ బాడీ చేంజెస్ మనకి endometriosis లో కనపడతాయి. ఒకవేళ మీరు endometriosis తో కనుక సఫర్ అవుతుంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే WhatsApp కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే 3 to 4 business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే 3 to 5 business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక 5 to 8 business డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికే high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము 3 బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. First, highest success. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి, గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ endometriosis తో కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.